నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. ఇవాళ ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒక 5-6 సంవత్సరాలకు ముందు ఒకళ్ళైతే నాకు ఒక సలహా ఇచ్చారు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ చదువు టైం కల్లా అంటే కాలేజ్ టైం కల్లా నీకు ఆ డబ్బు ఉపయోగపడుతుంది, ఇప్పటి నుంచే post office కట్టడం స్టార్ట్ చేయి ఉషా అని చెప్పి ఒకళ్ళైతే నాకు సలహా ఇచ్చారు. కానీ నేను ఆ సలహాని వినకుండా పెడచెవిన పెట్టేశాను. దానికి కారణం ఏంటంటే, మనం కట్టే ఒక 200, 500 లేకపోతే 1000 రూపాయలు ఇలా ఎన్నాళ్ళు కట్టాలి, అవి ఎప్పటికి నా దగ్గరికి ఒక 2 లక్షలు 3 లక్షలు ఎప్పటికయ్యాను అని చెప్పి నేను చాలా లైట్ తీసుకున్నాను. వాళ్ళ మాట వినలేదండి. ఇవాళ అది ఎంత తప్పు అర్థమవుతుంది. ఈ 5-6 సంవత్సరాలు చాలా ఈజీగా గడిచిపోయినాయి, ఇట్టే అయిపోయినాయి. అప్పుడు నేను కట్టడం స్టార్ట్ చేసుంటే ఈ పాటికల్లా 3-4 లక్షలు నా చేతిలో ఉండేటివి. మా పిల్ల చదువుకి అవి ఎక్కడ వెతుక్కోకుండా నేను బాధపడకుండా ఆ డబ్బులు అనేది నాకు ఉపయోగపడేవి. చాలా నెమ్మదిగా కూడా ఉండేదాన్ని. ఇవాళ బాధపడితే ఏమొస్తుంది చెప్పండి. ఆ రోజు నేను ధైర్యం చేసి నేను కట్టగలుగుతాను అని ఎంతో కొంత నా స్తోమతకు తగినంత నేను కట్టడం అనేది స్టార్ట్ చేస్తే చాలా బాగుండేది. నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే, నాలాగా మనలాగా మిడిల్ క్లాస్ వాళ్ళు పిల్లల్ని చదివించుకుందాము అని చెప్పి మనసులో ఆశలు చాలానే ఉంటాయి. కానీ వాస్తవానికి వచ్చేసరికి మన ఆర్థిక స్తోమత అంతగా సహకరించదు కదా. ఆ బాధ మీరు పడకూడదని చెప్పి నేను ముందుగా ఎవరో ఒక్కరికైనా ఈ మాట మీరు పాటిస్తే మీ పిల్లల చదువుకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి నా కోరిక, ఆకాంక్ష. నేను బాధపడుతున్నాను ఇప్పుడు. ఆ రోజున నేను కట్టుంటే నేను చాలా నెమ్మదిగా ఉండేదాన్ని ఇవాళ. ఇప్పుడు ఏం చేసినా ఏం లేదండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం ఉపయోగం. పిల్లలైతే చదువుకు వచ్చేసారు. మీరు కూడా మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే స్టార్ట్ చేయండి. అలా అయితేనే ఒక 5-6 సంవత్సరాలు ఇంత అనేది లిమిటేషన్ అనేది ఉంటుంది కదా, అంటే ఇంతకాలం అనేది పెట్టుకోవాలి. ఇన్ని సంవత్సరాలు కట్టుకుంటూ ఉంటే ఒక 6 లేకపోతే 4 మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోండి. ప్రతి ఊర్లో, పల్లెటూరులో కూడా post office ఉంటుంది, అక్కడ కూడా అమౌంట్ కట్టించుకుంటారు. ఒకవేళ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, మన దగ్గర 200 ఉన్నా నెలకి 200 పెట్టుకోవచ్చు. 500 ఉన్నా సరే, 1000 రూపాయలైనా సరే, 3000 అయినా సరే, మీరు ఎంత కట్టుకోగలిగితే అంతేనండి. ఎక్కువ పెట్టుకొని బాధపడొద్దు, దాని గురించి దిగులు పడొద్దు. మీకు చాలా ఈజీగా ఉండేలాగా తక్కువ అమౌంటే కట్టుకోండి. దానికి తగినంత ఇన్ని సంవత్సరాలని మీరు పెట్టుకుంటే మీ పిల్లలు చదువుకో, లేకపోతే ఆడపిల్లలైతే బంగారానికో, పిల్లల పెళ్ళికో ఏదో దానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపాల్సిన అవసరం లేకుండా మన అవసరాలకైతే ఉపయోగపడతాయి. నేను ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో, ఇలా చిన్నగా ఏదో ఒకటి సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. ఎంతో కొంత మన పిల్లలకైతే ఉపయోగపడుతుంది. ఏదో చెప్పాలి అనిపించింది చెప్పాను.
ఎందుకంటే అంతకుముందు వాళ్ళు చెప్పింది నేను వినుంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉండేదాన్ని, కాస్త బాగుండేది నాకు. ఇప్పుడు ఏం చేసినా ఏం లేదు. ఇలాగ మీరు చేయకండి, ఏదో రకంగా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. ఇవాళ అయితే నేను నా పని తొందరగానే అయ్యిందిలే, కానీ చాలా దిగులుగా కోపంగా ఉన్నాను కదా. దానికి కారణం వచ్చేసి తెలిసిన విషయమే, ఆర్థిక పరిస్థితులు ప్లస్ ఇంట్లో గొడవలు, ఇలా చాలా అన్నమాట. ఇంట్లో మనశ్శాంతిగా ఉంటేనే మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. వీడియోలో కూడా చక్కగా నవ్వుతూ కనిపిస్తాను మీకు. నేను ఇలా ఉన్నాను అంటే నా మనసు లోపల ఎంత సంఘర్షణ జరుగుతుందో అది మీకు తెలియదండి, నాకు మాత్రమే తెలుసు. దాన్ని వంటలో కూడా నేను చూపిస్తూ ఉంటాను. నా పిల్లలు వీడియో తీస్తున్నా కూడా నా మొహంలో ఎక్స్ప్రెషన్ మీకు తెలిసిపోతూనే ఉంటుంది. ఎందుకంటే లోపలే ఉంటుందో బయటికే అది నాకు కనిపించేస్తుంది అనమాట. చాలామంది భలే కవర్ చేస్తారు, లోపల సీరియస్గా ఉన్నా కోపంగా ఉన్నా పైకి నవ్వుతూ ఉంటారు, లేకపోతే లోపల నవ్వుతా కామెడీగా ఉన్నా బయట సీరియస్గా కనిపిస్తూ ఉంటారు. నేను అలా కాదండి, నా మనసులో ఏదైతే ఆలోచిస్తానో బయటకు అదే కనిపించేస్తుంది. నేను అలా ఉంటాను. ఏమోలేండి, ఇవాళైతే నేను ఎండు చేపలు టమాటా కర్రీ చేస్తున్నాను. ఈ కూర నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అమ్మ అంతకుముందు ఎప్పుడూ ఎండు చేపలతో చాలా రకాలు ఉండేటిది. నేను మాత్రం అన్ని రకాలు నాకు బాగా కుదరకపోయినా ఇంట్లో టమాటాలు ఉన్నాయి, అందుకనే ఎండు చేపలు తీసుకొచ్చి ఎండు చేపలు అయితే వండేస్తున్నాను. ఇవాళ నాన్న కూడా ఇంట్లోనే ఉన్నాడు, మా ఇంటికైతే వచ్చాడులేండి నాన్న. నాన్నకు కూడా బాగా ఇష్టం ఈ కూర, అందుకని చెప్పి త్వరగా కూర వండి పిల్లలకి క్యారేజ్ పెట్టేసి మేము కూడా త్వరగా తిని, ఇంకా నాకు సాయంత్రం బండి ఉంది కదా, దానికి త్వరగా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను. సర్లేండి, ఎవరో ఒకళ్ళైనా పాటించండి, ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకండి నా అలాగా మీరు అలా అశ్రద్ధ చేయకండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తే మనకు కాస్త నెమ్మదిగా ఉంటుందన్నమాట. ఇవాళ టిఫిన్కి అయితే బ్రెడ్ తీసుకున్నాను, మన ఇంటి దగ్గరకు వచ్చారులేండి. ఇంకంతేనండి, ఉంటాను. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.